మనమేమో పని చేసుకుంటూ పోతున్నాం, ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం, సమస్యల మీద యుద్ధం చేస్తూ ఉన్నాం. మన శత్రువులను కూడా మనం ఎవరిని ఇబ్బంది పెట్టలే. శ్రీనివాసరెడ్డి గారు ఎట్లయితే అజాత శత్రువుగా బాన్సువాడలో ఉంటారో ఎవరికి ఇబ్బంది కలిగించకుండా రాష్ట్రం అంతా కూడా అదేవిధంగా ఉన్నాం. దురదృష్టం ఏంటంటే చేతగాని దద్దమ్మ ప్రతిపక్ష పార్టీలు, చేతగాని విధవలు ఈరోజు మన సిద్దిపేట జిల్లాలో దుబ్బాక అభ్యర్థి, ఇప్పుడు ఎంపీ, మెదక్ ఎంపీగా ఉన్నటువంటి prabhakar reddy మీద కత్తిపోట్లు పొడిచి దారుణం చేసినారు. ఆయన ఇంతకుముందే హైదరాబాద్ హాస్పిటల్ తీసుకెళ్ళినారు. నేను వాస్తవానికి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్న, నాకు అక్కడ ఉన్నప్పుడే, జుక్కల్లో ఉన్నప్పుడే వార్త వచ్చింది, అక్కడి నుంచి వెళ్ళిపోదామని అనుకున్నాను నేను. కానీ అక్కడికి హరీష్ రావు మంత్రి, మిగతా మినిస్టర్లంతా ఉండి అక్కడ నిగరాన్ని చూస్తూ ఉన్నారు. ఆయనకు ప్రాణానికి ఇబ్బంది లేదు, మీ కార్యక్రమం ముగించుకొని రాండి, మేము అంత ఇక్కడ ఉన్నాం, డాక్టర్లు అంతా చూసినారు, లైఫ్ సేఫ్ ఉందని చెప్పినారు. భగవంతుని దయ వల్ల అతనికి అపాయం తప్పింది. కానీ ఇది రాజకీయమా అరాచకమా? మంచి పనిచేసే వాళ్ళను, మంచి పనిచేసే పార్టీని కడుపు కట్టుకొని నోరు కట్టుకొని ఇరవై నాలుగు ఏండ్ల కింద ఉద్యమం మొదలుపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి ఏ గతి అయినా నిజాం సాగర్ని ఇలా ఏ గతి చేసుకున్నాం. ఇలా దుబ్బాక అభ్యర్థి మీద జరిగిన దాడి దుబ్బాక అభ్యర్థి prabhakar reddy మీద కాదు, kcr మీద దాడి జరిగిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ దాడులు కనుక ఇట్లే ఆపకపోతే, సెల్ఫ్ కంట్రోల్ చేసుకోకపోతే మాకు కూడా దమ్మున్నది, మేము కూడా అదే పనికి ఎత్తుకుంటే మీరు ఎక్కడ మిగిలరు, దుమ్ము కూడా మిగిలరు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. కత్తి పట్టుకొని పొడవానంటే ఇంతమంది మున్న మాకు చేతులు లేవా? మొండిదో లండుదో మాకు కత్తి దొరకదా? ఒకవేళ మాకు తిక్కనే రేగితే దుమ్ము దుమ్మే రేగాల ఈ రాష్ట్రంలో, తస్మాత్ జాగ్రత్త నేను హెచ్చరిస్తా ఉన్నా. పది సంవత్సరాలలో ఎన్నో ఎన్నికలు జరిగినాయి, ఎన్నడూ మనం హింసకు దిగలే. ప్రజలు గెలిపిస్తే గెలిచినాం, చేతనైన కాడ సేవ చేసినాం తప్ప దుర్మార్గమైన పనులు చేయలే. కానీ మా సహనాన్ని పరీక్షిస్తే ఇలా దుబ్బాక అభ్యర్థి మీద జరిగిన దాడి దుబ్బాక అభ్యర్థి prabhakar reddy మీద కాదు, kcr మీద దాడి జరిగిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ దాడులు కనుక ఇట్లే ఆపకపోతే, సెల్ఫ్ కంట్రోల్ చేసుకోకపోతే మాకు కూడా దమ్మున్నది, మేము కూడా అదే పనికి ఎత్తుకుంటే మీరు ఎక్కడ మిగిలరు, దుమ్ము కూడా మిగిలరు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మేము బాధ్యతలో ఉన్నామని, పదవులు ప్రజలు ఇచ్చారని వాళ్ళకి తిరిగి సేవ చేయాలని చెప్పి ఈ పనులలో మేమున్నాం. కరెంట్ ఎట్లా రావాలి, నీళ్ళు ఎట్లా రావాలి, నిజాం సాగర్ ఎట్లా నిండాలి, పంటలు ఎట్లా పండాలి, పండిన పంటలు ఎట్లా కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనాలి, ఈ పనులలో మేముంటే మీరు దుర్మార్గమైన పని చేసుకుంటూ మీరు ముందుకు పోతూ ఉన్నారు. ఎజెండా చెప్పండి, మీకు దమ్ముంటే ప్రజల ముందుకు రాండి, మీ వాదన ఏందో చెప్పండి, మా వాదన మేం చెప్తాం, ఎవరిని గెలిపిస్తే వాళ్ళు పనిచేయాలి.
గెలిపిస్తే పని చేయాలి, లేకపోతే ఏమనుకున్న పని వాడు చూసుకోవాలి, ఎద్దో వ్యవసాయమో ఏదో కూడా చూసుకోవాలి. కానీ లంగా చాతలేంది, గుండాగిరి ఏంది, కత్తులు పట్టి పొడిచేది ఏంది? అక్కడ గన్మ్యాన్ అప్రమత్తంగా ఉండి ఇలా prabhakar reddy గారి ప్రాణాలు బతికినాయి. ఆ గన్మ్యాన్ పాపం ఆయనకు కూడా దెబ్బ తగిలింది. అయినా ఆయన గమనించి ఆ దుర్మార్గుని పట్టుకుంటే ఆ గన్మ్యాన్ కూడా గాయాలై ఈ విధమైన దుర్మార్గం కొంత మనకు మోసం తప్పింది, ఆయన ప్రాణాలకు అపాయం లేదు. కానీ ఈ రకమైన పద్ధతులు ప్రతి ఒక్కరు ముక్తకంఠంతో ఖండించాలని తెలంగాణ మేధావి లోకం, తెలంగాణ పెద్దలు, తెలంగాణ గురించి శ్రేయస్సు కోరే వాళ్ళందరూ కూడా ఈ దుర్మార్గాన్ని, హింసా రాజకీయాలను ఖండించాలని చెప్పి నేను బాన్సువాడ నుంచి అప్పీల్ చేస్తా ఉన్నా. మీ పిరికి పందలు చేతగాని వాళ్ళే ఈ పని చేస్తారు తప్ప చేతనైన మొగోడు ఎవడు కూడా ఈ పని చేయడని కూడా తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.